హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మూడు రకాల టిఫిన్ తిండి పోటీ, దోశ, ఇడ్లీ, వడ. నాకైతే బోండా పెడితే బాగున్నాను అనిపించింది. వడ మా అత్తమ్మ ఫేవరెట్, నా ఫేవరెట్ అయితే కాదు. నేను ఎప్పుడు బయటికి పోయినా ఇంట్లో కానీ అసలు వడ తినాలనే ఇష్టపడ, ఎందుకో ఏమో నాకు వడ ఎందుకో ఇష్టం ఉండదు. కాకపోతే మా ఆయనకి మాత్రం ఇష్టం, అందుకోసం పెట్టిండు. ఇప్పుడు
అయితే ఇన్ని రకాలు ఇంట్లో చేస్తారో చేయరో అని చెప్పి ఏ రకం చేయకుండా బయట ఉండి అన్ని రకాలు తీసుకురావడం జరిగింది.
ఏం లేదు లేదు, మా ఆయనకు నా మీద నమ్మకం కన్నా హోటల్ చెఫ్ మీదనే బాగా నమ్మకం ఉంటుంది. అందుకని చెప్పేసి గీతా భవన్ నుంచి తీసుకురావడం జరిగింది. నేనైతే గీ అట్ట బాక్స్లలో టిఫిన్ ఇచ్చినైతే ఫస్ట్ టైం చూస్తాను. రేటు కూడా బాగానే ఉంది అట, ఒక ప్లేట్కి అరవై రూపాయలట. వామ్మో, నేనైతే అంటే రేట్ ఎక్కువ టిఫిన్ తిని ఉండగా తిని ఉన్నా కావచ్చు, కానీ మేము
వాళ్ళు నాకు తెలిసి రేటుకి టిఫిన్ పెట్టినట్టున్నారు. ఈ డబ్బాలకి, ఈ డబ్బాలలో దోశ ఈ డబ్బాలు వచ్చింది మంచిగా, లోపల సిల్వర్ టైప్ ఉంది, బయట నార్మల్ ఉంది. అంటే ఇక్కడ వాళ్ళు ప్లాస్టిక్ వాడట్లేదు, ప్లాస్టిక్ వాడకం నిషేధించడం జరిగింది ఇక్కడ. ఇగో అన్ని, ఇగో ఇడ్లీ ఈ డబ్బాలు వచ్చింది, వడ కూడా ఇట్లాంటి డబ్బాలనే వస్తుంది అన్నట్టు. మంచిగా ఉంది, లోపల సిల్వర్ టైప్ ఉంది, బయట ఇట్లా కాగితం టైప్ ఉంది అనమాట. ఎవరన్నా ఎవరికన్నా హోటల్లో యూజ్ అవుతుంది ఇట్లా. చూడండి, ట్రై చేయండి. కానీ ఎక్కువ రేటు, దీని తగ్గట్టు రేటు పెట్టిల్లు. ఎందుకంటే ఇట్లా తీసుకున్నప్పుడు మరి రేటు తప్పదు కదా, ఎందుకంటే ఉండాలి మరి వాళ్ళకు కూడా ఫాయిదా ఉండాలి కదా అని చెప్పి
అది మా ఆయనకు నా మీద ఉన్న నమ్మకం అన్నట్టు. ఇన్ని సంవత్సరాలు బట్టి ఈ మూడు రకాల నాలుగు రకాల టిఫిన్ తయారు చేసుడు ఇబ్బంది అవుతుంది అనుకున్నాడో, మరి ఏది చేస్తే నేను తిన్నట్టు అనుకున్నాడో ఏమనుకున్నాడో, కానీ బయట నుంచి అయితే తీసుకొచ్చిండు. వడ, ఇడ్లీ, దోశ, తిండిపోటి. ఇగో దీనికి కారపొడి వచ్చింది, అల్లం చట్నీ వచ్చింది, సాంబార్ వచ్చింది, పల్లి పచ్చడి వచ్చింది.
రేటుకు తగ్గట్టు అన్ని వచ్చినాయి. రుచి ఎట్లుంటుందో చూడాలి ఇక.
చూడాలిగా. ఇక వాటర్ కూడా పెట్టేసుకున్నాం. మరి ఈ మూడు రకాల టిఫిన్ తిండి పోటీలో ఎవరు గెలుస్తారో ఏందనేది చూద్దాం.
అయితే నేను నేను తీసుకొచ్చింది ఏంటంటే రెండు వడ తినాలి, రెండు ఇడ్లీ తినాలి, ఒక దోశ తినాలి అని అనుకున్నా. కానీ కడుపు పడుతుందని వర్షి అనడం అనడం ద్వారా ఇంకా ఇట్లా ఒక్కొక్కటే డిసైడ్ చేయడం జరిగింది అన్నట్టు.
అంటే నిజానికి చిన్న హోటల్ తీసుకొస్తే నాలుగు నాలుగు వచ్చేటి, చిన్న సైజు ఉండేటి. ఇవి పెద్ద సైజు ఉండి రెండే వచ్చినాయి. ఈ షేర్ ఒకటి పెట్టుకున్నాం, అట్లా కూడా అయ్యింది. మేము మంచిర్యాలలో ఉన్నాం అనమాట. సడన్ గా పెట్టుకుంటా ఉన్నాం ఈ టిఫిన్ తిండి పోటీ. మరి ఎట్లా తింటాం ఏంది అంటే రైస్ అయితే నోట్లో వేసి అటు ఇక తోసేయడమే. మరి ఈ టిఫిన్ కొంచెం నమ్మలా లేదా, నమలి మింగాలి. మరి ఏం అవుతుందో ఏమో, మా ఆయన ఏం చేస్తాడో, ఒకటే ముక్కకు వడబెడతాడు కావచ్చు అని భయం అవుతుంది. ఎట్లా చేసుడు ఎక్కడో.
అదేం లేదు అదేం లేదు, నేను చట్నీ ఆస్వాదించుకుంటూ తినాలనుకుంటున్నా. ఎందుకంటే ఈజీగా గెలిస్తే నేను అది కామన్. సేమ్ ఫస్ట్ ఇడ్లీ తినాలి ఫస్ట్, ఎందుకంటే ఆరోగ్యం ఫస్ట్, కడుపులో ఇడ్లీ పడాలి.
అంటే ఇప్పుడు మూడు టాస్క్లా?
మూడు టాస్కులు మళ్ళీ సేమ్ అన్ని టకటక తినడు కాదు, మూడు టాస్కులు. ఫస్ట్ ఇడ్లీ ఎవరు కంప్లీట్ చేస్తారో, దాని తర్వాత వడ, దాని తర్వాత దోశ.
దోశ, ఓకే.
ఇక చూద్దాం తిండి పోటీ అంటే ఎట్లుంటుందని చూద్దాం. అయితే గెలిస్తే సేమ్. అయితే ఎప్పటికీ మేము ఇక్కడ ఇది చెట్లు పెడతాం కదా, మా ఇంటి దగ్గర చెట్లు పెడతాం కదా, ఒక చెట్టు తీసుకురావడం జరిగింది ఈరోజు. ఆ చెట్టు అంటే కొనుక్కరావడం జరిగింది, రెండు వందల రూపాయలకి ఇచ్చిళ్ళు ఆ చెట్టు. ఆ చెట్టు నాటాలన్నట్టు ఈరోజు.
ఓకేనా? తీసుకొచ్చిన చెట్టు నీకు తెలియకుండా తీసుకొచ్చిన.
అంటే ఏడిపోయినా ఈ చెట్లు నాటుడు ఇదంతా తప్పదా?
అంటే ఆక్సిజన్ కోసం చెట్లు నాటాలంటే ఇప్పుడు వర్షాకాలం చెట్లు నాటితే ఆక్సిజన్ ఇంప్రూవ్ అవుతుంది కదా ఎక్కడైనా చెట్లు నాటితే. అయితే టిఫిన్ తిండి పోటీ చెట్లు నాటడం, ఎందుకంటే అది కొంచెం సేవలాగా ఉంటది కదా, ఎందుకంటే అందరికీ ఆక్సిజన్ ఇస్తాం మనం, కొందరిని కాపాడుతాం అనే ఉద్దేశంగా చెట్లు నాటడం అనేది పెట్టుకుంటున్నాము. ఇది అయితే ఇక పోటీ లేట్ కాకుండా పోటీ ప్రారంభిస్తాము.
నువ్వే పెడతావు ఇక ఈరోజు. Ready, one two
One two three, first idli. Three, నేను తింటా ఫస్ట్. మరి స్టార్ట్ అన్న ముందే సుచ్చుకుంటాను, పక్కకు పెడతాను.
okay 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 బాబు ఒకటే ముక్కలు పెడతాడని నేను గెలవాలి, నేను ఖచ్చితంగా గెలవాలి ఈసారి. పనిష్మెంట్ ఇంకొంచెం దాన్ని ఇంకొంచెం పెంచాలి.
One two three start.
అయిపోయింది, నా అయిపోయింది అయిపోయింది నాది అయిపోయింది, ఫాస్ట్ అయిపోయింది.
ఇడ్లీనే గెలవలేదా? నేను బుక్క బాగా పెద్ద పెట్టుకుని అసలు ఎటు ఇటు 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 అనరాలే. అమ్మా
నెక్స్ట్ దోశ.
సరే పోలేదు, ఇంకా రెండు ఈ రెండిట్లో గెలవాలి. అమ్మో ఐదు పెడితేనే మంచిగా అనిపించింది.
అవును బాబా, అసలు ఫస్ట్ నుంచి ఉండే చిన్నప్పటి నుంచి కూడా పొద్దుగాల లేవగానే టిఫిన్ ఉండేదా బాబా?
మేము ఉండపోయేది, ఎప్పుడు ఉండపోయేది అదే అన్నం ఉండేది. అన్నం కూర అదే మంచిదని చెప్పేటోళ్ళు, టిఫిన్ ఉంటే మంచిది కాదని చెప్పేటోళ్ళు.
నాకైతే జొన్న రొట్టె ఉండేది, జొన్న రొట్టె తిని స్కూల్కి పోవడం అట్లా ఉండేది. మళ్ళా టిఫిన్ బాక్స్లో మాత్రం రైస్ కట్టించేది. ఇప్పుడు మా ఇంట్లో టిఫిన్ చేయకపోతే పెద్ద నేరం చేసినట్టే చూస్తారు. ఈ టిఫిన్ ఎందుకు అలవాటు అయిందో అర్థం కాదు. పొద్దుట ఖచ్చితంగా ఇడ్లీ, దోశ, పూరి, చపాతి ఏదో ఒక టిఫినే ఉండాలి. అన్నం పెడితే అన్నమా అని అంటారు. ఇక చిన్న గ్యాప్ తీసుకొని ఇప్పుడు వడ తిండి పోటీ ఎవరికి వెళ్తారు ఏందని చూద్దాము. సెకండ్ టాస్క్, ఫస్ట్ టాస్క్ లో నేనే విన్నాయినా.
నెక్స్ట్ వాడ నువ్వు ఫస్టే సుంచుతావు, అట్లా అట్లా ప్రాబ్లం అవుతుంది అసలు ఘోరంగా.
అయ్యో కొంచెం ఓడిపోతే కొంచెం చిరాకు అనిపిస్తుంది అన్నట్టు ఇట్లా అట్లా ఏమో ఆయన చెప్తాడు ఏమనుకోకుండా ఉత్తప్పుడైతే ఏమన్నా నన్ను
సుంచకు అసలు ముట్టుకోకు. మన లాస్ట్ కాదు పాపం మనం వదిలిపెట్టినారు.
ఓ పాప, అయ్యో పాప బట్ట
అదే లేదు, నాకు కొంచెం జలుబైనట్టున్నది అందుకని
జలుబు జలుబుగా దీనికేం సంబంధం, తిండి తిండేనా? జలుబు ఏం చేస్తాను నేను? జలుబు మంచి కారపొడి ఉన్నది, రెండు మూడు రకాల చట్నీలు ఉన్నాయి. నీకు చట్నీ అంటే పానమేనా? ఇంకేం రెడీయా?
చట్నీ అంటే పనం కానీ చట్నీ అసలు చట్నీకి పెట్టుకుని ఉంటే చట్నీ అయిపోవాలని అసలు. ఆగు ముట్టుకోకు, నేను ఎట్టి ఉన్నా, ఇద్దరు ఎవరు ముట్టుకోవద్దు. One two three start.
నేను నేను ఫస్ట్ పెట్టినా. ఎస్
నేను చూసా, నేను చూసా, నేను చూసా.
కాదండి పెట్టు, కాదంటే మళ్ళా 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 కాదంటే లేదు లేదు నువ్వు అంటాను అదే ఉండంగా నేను నేను క్లియర్గా అంతే అంతే అయిపోయింది.
ఇట్లా ఇట్లా అన్నా నేను, ఇట్లా అన్నా, ఇట్లా అన్నా, నేను ఇట్లా ఇట్లా అన్నా, నువ్వు నువ్వు నేను
లేదు లేదు అస్సలు కాదు. అమ్మా
కాదు. ఇప్పుడు మూడు టాస్కులు కదా, ఇప్పుడు నేను గెలిస్తే నేనే గెలిచినట్టు అవుతుంది, అందుకని ఇట్టలేడు ఇక.
లేదు నువ్వు
ఇట్లా అన్నా నేను.
అంటే ఉంటుంది అనే నేను క్లియర్గా మింగినాకనే ఎందుకు పెట్టిన అట్లా.
అయితే వడల కొబ్బరి ఉన్నది, మింగడానికి వస్తలే వస్తలే అసలు నాకే. సరే సరే
అమ్మయ్యా చెరొకటి గెలిచినాం. నాకు అమ్మో ఎంత టకటక తింటాను బాబు, నాకు అర్థం కాదు కానీ.
ఓకే.
నెక్స్ట్ ఇక దోశ, ఆఖరికి ఆఖరికి మిగిలింది దోశ. ఇక దోశ తిన్నాము. ఇక చెట్టు నాటు నీవంత అవుతుంది నా వంత అవుతుందో అమ్మో గట్ల తింటాను. ఓకే.
బావతో నేను నాటించాలి ఖచ్చితంగా. నాకు ఈ సాంబారు టేస్ట్ చేసుడేనా? నాకు ఎందుకో ఇంత స్వీట్ ఉండడం వల్ల నేను ఎప్పుడు అంత ఇష్టంగా తినేది. మరి దోశ, ఇది దోశ ఎట్లా చేసాడో ఏమో దేవుడో. అసలు మళ్ళీ మసాలా దోశ తెచ్చిండు, నేను ప్లెయిన్ దోశ తీసుకురా బావా అని చెప్పిన. నేను ఎప్పుడు బయటికి పోయినా ఆనియన్ దోశ ఎప్పుడు ఆర్డర్ చేస్తూ ఉంటా, మసాలా దోశ ఎందుకో ఇష్టం ఉండదు.
నాకు మసాలా దోశ అంటేనే ఇష్టం, ఎందుకంటే దానిలో కొంచెం కూర ఎక్కువ వస్తుంది, కడుపు నిండుతుంది ఉట్టిగా, పైసలు దండ కావు కదా అని ఇట్లా.
అవును.
One two three start.
అయ్యో
ఇడ్లీ తిన్నప్పుడు టకటకా తినబుద్ధి అయింది, వడ తిన్నప్పుడు టకటకా తినబుద్ధి అయింది. ఇక అసలు దోశ కొంచెం ఇది కూడా తిని దోశ, ఇది ఆయనతో తినేటట్టున్నది.
అయిపోయింది.
ఆలుగడ్డ తినవా?
ఆలుగడ్డనా?
ఆ చట్నీ తాగు, సాంబార్ తాగు.
మనం ముందు ఏమనుకున్నాం, ఇడ్లీ వడ దోశ చట్నీ సాంబార్లు ఇవన్నీ అని అనుకోలేదు. నేను ముందే చెప్పినా, నీకు కూడా ఉన్నది మరి ఆలుగడ్డ. ఆలుగడ్డ అవన్నీ తినుకుంటుంటే ఇప్పుడు అసలు కానే కాదు. మా ఆయన మీద గెలవాలంటే అవన్నీ చూడదు. నేను చట్నీ కూడా తక్కువ తిన్నా. అంటే మామూలుగా వాస్తవానికి మనం తిన్నప్పుడు అసలు ఇట్లా తినద్దు, ఓన్లీ అదే తింటే అసలు ప్రోటీన్స్ అందయి. పల్లీలు పల్లీలు ఈ అల్లం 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 ఉంటుంది, అల్లం చట్నీలు అల్లం ఉంటుంది, ఇవన్నీ కలుపుకొని తింటేనే మంచిది. అదే అన్నం అన్నం తినేటప్పుడు కూడా అన్నం ఎంత క్వాంటిటీ తింటాము, కూర అంత క్వాంటిటీ తింటేనే మనకు ఆరోగ్యానికి మంచిది. నాలాగా మాత్రం ఇట్లా తినద్దు. నేను తిండి పోటీ కోసమే తిన్నా. ఈ పొడిని కూడా నేను ఆస్వాదించలేదు అసలు. మరి ఇక బావ టక్క టక్క తినేస్తాడు, అందుకనే బావ కన్నా ఫాస్ట్ ఉండాలని ఇంకా అంత అంటుంది. కొంచెం పోటీల మీద పడి మూతికి ముక్కుకి అంత అంటించుకుంటాను ఏమనుకోకండి.
కింద గద్వకు ఉన్నది. నేను కూడా ఆల్మోస్ట్ గెలిచినట్టే, ఎందుకంటే నాకు కొంచెం దోశ పిండి ఎక్కువ పోయి.
అది నువ్వేమన్నా పైసలు ఎక్కువ ఇచ్చినా పోయింది అరవై రూపాయలకు తగ్గట్టు ఉండాలి దోశ ముందే చెప్పినావా?
లేదు అయితే కొంచెం దోశ
ఆయనకి అసలు ఏం మాట్లాడతలేవు, నేనే గెలుస్తా నేనే గెలుస్తా అనుకున్నాడు. ఎందుకంటే టిఫిన్ అంటే బాగా ఇష్టం నాకు. టిఫిన్ ఉన్నా లేకపోయినా నడుతుంది, పొద్దుగాల అన్నం తినమన్నా తింటా నేను.
అంటే తినే తినేంత తింటాం కానీ ఇట్లా అధ్వానంగా తినాం కదా, అందుకని అంటే గింతగానం తినా కదా.
అదో నిజానికి ఒకటే టిఫిన్ ఫుల్ అవుతుంది, అటువంటిది ఒక ఇడ్లీ ఒక వడ ఒక దోశ అసలు ఎట్లా.
కానీ అసలు ఇంట్లో చేస్తే ఒక పది దోశలు తింటాం, మరి అది ఎట్లా తింటామో నాకు అసలు అర్థం కాదు.
నేను నేను మంచిగా చేస్తా దోశలు, మంచి స్పాంజ్ దోశ మంచిగా చేస్తా, పుల్ల దోశ చేయనా బాబా?
పుల్ల దోశ మంచిగానే ఉంటాయి.
దోశ బావ దోశ బయట ఇష్టపడే కన్నా నేను చేసిన దోశనే ఎక్కువ ఇష్టపడతాడు, అంతేనా బాబా?
అవును, చట్నీ మాత్రం మంచిగా ఉండదు అంతే. ఉట్టి దోశ తినచ్చు
ఆ మొన్న మరి నీ చట్నీ నచ్చుతాను అని అన్నట్టు అన్నారు ముగ్గురు పిల్లలు కూడా, నువ్వు అండ్
అంటే ఆ రోజు నచ్చింది. అది
అంటే ఆ హోటల్లో ఆ రోజు మంచిగా చేయలేదు కావచ్చు, నా చట్నీ మంచిగా ఉందన్నారు ముగ్గురు వచ్చి.
ఏదో ఒకటి.
పోనీ తీయాలంటే ఊకున్నాడేనా ఇప్పుడు? రో నో చెట్టు నాటించాలి.
చెట్టు నాటడం ఏం లేదు వాస్తవానికి. చెట్టు తీసుకొచ్చిన అది ఇచ్చుడు అంతే. అది గట్టే చెప్తూ నేను, నువ్వు గదే అది ఎక్కడ నుండి మోసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలి అంతే, బయట నుండి కొనుక్కొచ్చిన ఇవాళ దాకా అంతే.
పెట్టలేదా మట్టిలో?
మట్టిలో ఇక అత్తమ్మ తర్వాత పెట్టుకుంటుంది.
తవ్వుడు అవంతా అంత ఏం లేదా? నువ్వు నువ్వు
తవుడే ఉన్నది ఇక్కడ మంచినీళ్ళు తాగుకుంటా రోడ్డు మీద తాగుకుంటా కూర్చుంటామా?
అమ్మ నన్ను అయితే అన్ని కొడవలు బట్టి పని చేపిస్తాడు, తన పనిష్మెంట్ అయితే ఏం లేదా?
ఏమో అత్తమ్మ కొండి తెచ్చి పెట్టుకుంటుంది. ఇప్పుడు చెట్టు అయితే పట్టుకొస్తా, కార్లు ఉన్నది కార్లో అంతా. ఓకే అబ్బా తప్పు అయితే పొట్టిలో నువ్వే విన్నాయి నువ్వు
పోటీలు ఎవరు విన్ అయ్యారు? నెక్స్ట్ నాకు ఇష్టమైన తిండి పోటీ ఉంటుంది, నేను చెప్పిన పనిష్మెంట్ కూడా చేయాలి నువ్వు.
ఏమన్నా ఇష్టం పొట్టి.
సరే పనిష్మెంట్కి వెళ్ళిపోదాం. ఇంకా
వెళ్ళిపోదాంపా.
బావ తెచ్చిన చెట్టు చూద్దాము.
దీన్ని ఏం చెట్టు అంటారు బావా?
దీన్ని ఆక్సిజన్ వస్తుందట బాగా, ఏమో ఆక్సిజన్ అట ఏమో కథనట నచ్చినమాట. ఇది వస్తుంది అని పట్టుకొచ్చినా నీతో పంపిద్దాం అనుకున్నా, నేనే నాకే పడ్డది పిడి.
అబ్బా ఆటలు పంపిద్దామని అనుకున్నావా?
రెండు అంతస్తులు నేను టీ ఎక్కాలంటేనే నాకు మోసొస్తాంది. ఇక ఈ చెట్టు పట్టుకొని ఎక్కడట కొంచెం చిన్న చెట్టు తెచ్చినా అయిపోవు, నువ్వు మొత్తం అనుకుని పెద్ద చెట్టు తెచ్చిన.
ఖచ్చితంగా నువ్వే గెలుస్తావని అనుకున్నావు నువ్వు.
అవును ఖచ్చితంగా నేనే గెలుస్తాను అనుకున్నా. గదే ఉన్నది ఇడ్లీ ఇడ్లీ వడలు అని చిటికన్నట్టు పెట్టుకుంటా అనుకున్నా.
అయ్యయ్యో రెండు మూడు ఫ్లోర్లు చెట్టు మోసుడా అయ్యని, అయ్యయ్యో ఏడ పెడతావు అసలు? ఏమనుకున్నావు బావా నువ్వు?
ఇక అత్తమ్మ ఏమనుకున్నా చెప్తా. ఇక మేము కొట్లాడిది, అయ్యో కొట్లాడంటానా, మేము తిండి పోటీ పెట్టుకొని గెలిచినాం, మీకు చెట్టు ఇస్తాను పాటు. ఇక అయితే ఆల్రెడీ ఒక చెట్టు ఉన్నది
పిన్నికి ఆల్రెడీ
కానీ నాకు ఇది ఇంకోటి కావాలి, రెండు అటోటి ఇటోటి పెట్టడానికి అని.
ఆహా
అనుకున్నావు నువ్వు కూడా.
అది
నేను వచ్చినప్పుడు ఇటు దిక్కు చూసినా అయితే ఇంకో చెట్టు ఎక్కర్లేదు, ఇంకో చెట్టు లేకపోయేసరికి ఇటు దిక్కు అటు దిక్కు ఉంటుందని నేను అనుకొని తీసుకొచ్చిన అన్నట్టు.
నేను కూడా అంటే తీసుకోవాలనుకుంటాను కానీ ఇంకా తీసుకోలేదు.
నాతోని పెట్టియాలని అనుకున్నాడు. ఈ పిన్ని ఇది ఎంత కవర్ తీసేసి కుండీల తర్వాత పెట్టుకుంటది ఇక ఇప్పుడు బావా.
కుండి ఇండి కావాలంటే పెడతా, కుండి మట్టి తీసుకురండి, నేను ఇప్పుడే పెడతా.
ఆహా అదే నాకైతే ఇప్పుడు కుండి మంచి గడుగుపిచ్చి మట్టి మోపిచ్చి ఇవన్నీ పెట్టించడం అవన్నీ చేసేటోడు.
మస్తు చేస్తే పెడతాడు.
నెక్స్ట్ టైం నేను నాకు ఇష్టమైన తిండి పోటీ పెట్టి అందులో నేనే గెలిచి బావకు ఇక మంచి కష్టమైన పనిష్మెంట్ ఉంటుంది. గింత ఈజీ టాస్క్ ఇట్లా గిది ఇది అసలు టాస్కే కాదు.
నువ్వు ఇస్తావో నేను గెలిచి నేను ఇస్తానో చూద్దాం, అప్పుడు గెలిస్తే కదా నువ్వు.
చూద్దాం ఆ చూద్దాం.
నువ్వు కూడా కొంచెం ఇట్లా ప్లాన్గా ఆలోచించు.
ఆ నిజమే.
ఇప్పుడు
అంటే నువ్వు నువ్వు తుత్తురు తుత్తురు ఉండకు, జర ప్లాన్ ఆలోచించని చెప్తాను అత్తమ్మ.
ఆ ఇది ఆ తుత్తు
ఇప్పుడు కిరణ్ నాకు కష్టం కావద్దని, మళ్ళా కిరణ్ కష్టం కాలేదు నాకు, మంచిగా నాకు తెచ్చిండు కదా,
పిల్లి మంచి అల్లుడికి సపోర్ట్ చేస్తాంది.
నేను నేను సంతోషపడేటట్టు తెచ్చిండు, మళ్ళీ నీకు కష్టం కాలేదు.
కష్టం కాలేదు.
నువ్వు కూడా అట్లేదన్నా ఎప్పుడన్నా ప్లాన్గా ఆలోచించి.
సరే ఇప్పుడు బావ ఆలోచించుకున్న పనిష్మెంట్ ఇది. బావ చేసింది, వర్కౌట్ చేసిండు అన్నట్టు ఇది ఇంత ఈజీగా. నెక్స్ట్ టాస్క్ మాత్రం ఇంత ఈజీగా అస్సలు ఉండదు, ఖచ్చితంగా ఉండదు. నేను గెలిచి
ఇంత ఈజీగా ఇంత ఈజీగా చేసినట్టనవా? ఒకసారి ఇది ఎత్తుకొని ఒకసారి కింది పోయి పైకి రాపోవే.
చెమటలు వస్తానే కానీ కానీ నాకు కొంచెం నేను గంత కష్టపడి ఎండల కారు కడిగిపిచ్చి, ఎండల నన్ను చెట్లు పెట్టిపిచ్చి, ఎండల నిమ్మ నిమ్మ చెట్టు పెట్టించి, నిమ్మ చెట్టు ఎట్లా గడ్డపార పట్టుకొని ఒకటే తప్పుడు నేను ఏదో మీద మీద సాయం చేస్తే అయిపోయేది, నాతోనే మొత్తం పని చేయించిండు.
అవును, చెట్టు కూడా పెట్టినావు కదా.
నెక్స్ట్ నేను ఇంకా ఇంకా దారుణంగా ప్లాన్ చేసుకుంటా ఇంకా.
తిండి పోటీని ఇంకా నెక్స్ట్ తిండి పోటీ పెట్టి నెక్స్ట్ ఆక్సిజన్ పెంచుదాం అనుకుంటున్నాం. మొత్తం ప్రపంచం మొత్తం ఆక్సిజన్ చేస్తాం ఇక.
అయ్యో మాకు తోచినంత ప్రపంచం అంతా అంటే అమ్మో కష్టం కావచ్చు.
ఇదండి సరదా సరదాగా మూడు రకాల టిఫిన్ తిండి పొట్ల నేనే గెలిచిన. ఇంతవరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.